యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని సేవకులారా, ఆగస్టు 9వ తారీఖున జరగవలసిన సభ ప్రవీణ్ పగడాల గారి నిరసన సభ మరియు జైల్లో ఉన్న సుమారు 2500 నుంచి 3000 వరకు ఉత్తర భారతదేశంలో బెయిల్ రాక జైల్లో ఉన్న సేవకులు విడుదల కొరకు, తర్వాత క్రైస్తవులకి ప్రత్యేకమైన చట్టం, క్రైస్తవుల మీద దాడి జరిగితే ఒక క్రిస్టియన్ అట్రాసిటీ యాక్ట్ ఒకటి కావాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 9వ తారీఖున న్యూఢిల్లీ జంతర్ మంతర్లో జరగవలసిన సభ, పార్లమెంటు సమావేశాలు, ఇండిపెండెన్స్ డే జరగటం వల్ల మన పర్మిషన్ క్యాన్సిలేషన్ చేశారు. అయితే దేవుని మహాకృపలో ఆగస్టు 23వ తారీఖు శనివారం, ఆగస్టు 23వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు జంతర్ మంతర్లో ఈ నిరసన సభ జరిగించుకోవచ్చని ఢిల్లీ పోలీసు వారు, DCP parliament road police station DCP వారు మనకు తెలియజేశారు. అంతేకాదు, ఆ రోజు మనకు దగ్గరగా ఉండి వాళ్ళు కూడా రక్షణ కల్పిస్తాం, మీకు మేము కూడా పాలు పంచుకుంటామని వారు హామీ ఇవ్వటం జరిగినది. అందునిమిత్తమై దేవునికి ఎంతగానో కృతజ్ఞత తెలుస్తూ ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆగిపోయిందని నిరుత్సాహపడాల్సిన పని లేదు. మరలా ప్రారంభిస్తున్నందుకు ఆలస్యం వెనకాల అద్భుతాలు చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఇంకేదైనా తెలియజేసుకోవటం కోసం ఇంకేమైనా పాయింట్లు ఏమైనా మిస్ అయ్యామేమని ఆలస్యమై ఉండొచ్చని మేము భావిస్తూ 23వ తారీఖున, ఆగస్టు 23వ తారీఖున ఉదయం 10 గంటలకు న్యూఢిల్లీ జంతర్ మంతర్లో క్రైస్తవులు ఐక్యత, క్రైస్తవులందరూ ఏకతాటి మీద రావాలని, అన్ని భాషలు, డినామినేషన్ భేదం లేదు, భాష ప్రాబ్లం లేదు, అందరూ క్రైస్తవులు అనుకున్న వాళ్ళు కదలండి, కదిలించండి, సహకరించండి. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న ఈ మీటింగ్కి మీ వంతు మీరు సహకారం తెలియజేస్తారని ఆశిస్తూ, ప్రవీణ్ పగడాల గారి మరణం అందరికీ క్రైస్తవ యావత్తు లోకానికి తీరని లోటు. ఆ మరణం మీద ఉన్న మన డౌట్స్ నేషనల్ హ్యూమన్ రైట్స్ వారు కూడా మొన్న హైదరాబాదు వచ్చి కొండవల్లి శాల్మన్ రాజు గారు వేసిన పిటిషన్లో విని తర్వాత విచారణకు పిలిపిస్తామని చెప్పారు. మేము కూడా మా అఫిడవిట్ని కొంతమంది సహోదరుల ద్వారా నేను కూడా పంపించాను హైదరాబాదు. అయితే మరొక కదలిక వచ్చింది, మీరు గమనించండి. ప్రవీణ్ పగడాల గారి కేసు మరలా కదలిక వచ్చింది. అయిపోయింది అనుకున్నారు, అయిపోలేదు. కోర్టులో ఫిల్ నడుస్తుంది, కోర్టులో విచారణ జరుగుతుంది. తర్వాత నేషనల్ హ్యూమన్ రైట్స్ దగ్గర వాదనలు వినిపిస్తున్నారు మన పెద్దలు. కాబట్టి గమనించి ఇది నిజాన్ని నిగ్గు తేల్చే వరకు మన ప్రయాణం కొనసాగిద్దాం, పోరాడదాం. వాస్తవాలు వెలుగులో తీసుకురావడం కోసం మనం అందరం ఐక్యత అవుదాం. ఈ పోరాటంలో కత్తుల వంతెన పైన క్రైస్తవుడవై నువ్వు కదిలొచ్చి శాంతియుతంగా జరిగే ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తూ క్రైస్తవ సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు మీ మల్లెల రాజుని పిలుపునిస్తున్నాం. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Praise lord.